ప్రభునామములో మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం నేర్చుకుందాం. రోమపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలపు ఈ వాక్యం ఉన్నటువంటి అర్థాన్ని కొంత నేర్చుకుందాం. యేసుక్రీస్తు మనందరి కొరకు చనిపోయాడని బైబిల్ చెబుతుంది. మనం ఏ స్థితిలో ఉన్నా సరే, ఒకవేళ పాపిగా ఉన్నా, భక్తిహీనంగా ఉన్నా, శత్రువుగా ఉన్నా, ఎందుకంటే పై వచనం ఏడో వచనంలోనూ పదో వచనంలోనూ చెప్పబడింది, యుక్తకాలమున క్రీస్తు భక్తిహీనుల కొరకు చనిపోయాడని. పదో వచనంలో శత్రులమై ఉండగా ఆయన మరణం వలన తండ్రితో సమాధానపరచాడని రాయబడింది. కాబట్టి నీవు నేను ఏ స్థితిలో ఉన్నా, ఒకవేళ భక్తిహీనంగా ఉన్నా, పాపిగా ఉన్నా, క్రీస్తు మార్గాలకు వ్యతిరేకంగా వెళ్ళి శత్రుగా బ్రతుకుతున్నా, యేసు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ శాశ్వతమైంది, ఆయన ప్రేమ నిరంతరం ఉండేది. కాబట్టి నువ్వు ఈరోజు భక్తిహీనంగా ఉన్నావేమో, లేకపోతే దేవుని మార్గాలకు వ్యతిరేకంగా వెళ్తున్నావేమో, లేక శత్రువుగా ఆయన మార్గాలకు వ్యతిరేకంగా వెళ్తున్నావేమో నాకు తెలీదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు ఉన్న స్థితిలో నుంచి ప్రభు దగ్గరికి రావాలి. ఆయనను ప్రేమిస్తున్నాడా లేదా అనే అనుమానం రానివ్వద్దు. ఇది సాతాను తంత్రం. దేవుని నిన్ను ప్రేమించడం లేదు, నువ్వు తప్పిపోయావు, నువ్వు పాపంలో పడ్డావు, నువ్వు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళ్తున్నావు, కాబట్టి ఆయన నిన్ను ప్రేమించడం లేదని సాతాను మోసపరుస్తూ ఉంటాడు. అదొక సాతాను తంత్రం. కానీ వాస్తవానికి ఆయన ఎల్లవేళ మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. యిర్మీయా ముప్పై ఒకటి మూడులో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ యెడల కృప చూపుచున్నాను అని చెప్పాడు. అంటే ఆయన ప్రేమ శాశ్వతమైనది కాబట్టి విడవకుండా కృప చూపుతూనే ఉన్నాడు. ఈ రోజు వరకు సజీవంగా ఉన్నాం, బ్రతికే ఉన్నాం అంటే ఇంకా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఒక విషయం గమనించు, ఏదైనా వనములో ఆదాము అవ్వలు తప్పిపోయినప్పుడు దేవుడు సాతాను పక్షంగా లేడు, ఆదాము అవ్వల పక్షంగానే ఉన్నాడు. సరిచేసేందుకే ప్రయత్నించాడు. వారి బుద్ధిహీనతను సరిచేయడానికే వచ్చాడు. వారి పాప ప్రాయశ్చిత్తం కొరకు జంతువును బలిచ్చి చర్మపు చొక్కాలు చేయించి వారి సిగ్గును కప్పి ఆయన కృపతో కాపాడినాడు. నేడు కూడా అంతే, సాతానుకు వ్యతిరేకంగానే నీ పక్షంగానే దేవుడు ఉన్నాడు. నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. సాతాను స్వరం వినొద్దు, సాతాను మాటకు లోబడొద్దు. ఆయన ప్రేమిస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నీ హృదయ స్థితి, నీ బ్రతుకు ఏ విధంగా ఉన్నా స్టిల్ he loves you. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమకు స్పందించి నీ హృదయానికి ఇస్తే, నీ శేష జీవితానికి అప్పగిస్తే ఆయన ఎంతగానో సంతోషిస్తాడు. కాబట్టి ఉదయకాలపు మాటలు మన అంతరంగంలో దాచుకుని దేవుని కొరకు బ్రతుకుదుము గాక. ఆమేన్. God bless you.